నమస్తే తెలంగాణ ప్రజలందరికీ, నేను మీ TPJAC news Prabhakar. ఈరోజు విద్యా వైద్యం మీద ఏ విధంగా ఉంది ప్రభుత్వానికి అన్న విషయాన్ని, ప్రభుత్వం తీరు కానీ, మనం చదువుకున్న విద్యావంతులు కానీ విద్య విషయంలో ఏ విధంగా ఉంది, వైద్య విషయం అన్నది ముఖ్య అంశాలు తీసుకోవడం జరుగుతుంది. ముందుగా ఈరోజు సైన్స్ డే. సైన్స్ డేలా మనం చెప్పుకోవాల్సింది రసాయన శాస్త్రాల నుంచి, కెమిస్ట్రీ నుంచే మనం జీవన శైలిని ఏ విధంగా పెంపొందించుకున్నాం, మన జీవన శైలికి ఉపయోగపడిన కెమికల్ ఏంటిది, మనకు ఉపయోగపడ్డ మందులు ఏంటిది, ఉపయోగపడని వ్యర్థాలు ఏంటిది అన్నది మన శాస్త్రవేత్తలు కనుక్కున్న రోజు కాబట్టి ముందుగా ఈ యొక్క రోజుని మనం సైన్స్ డేగా జరుపుకుంటున్నాం కాబట్టి ప్రజలారా, చదువుకున్న విద్యార్థులకు కూడా మనకు అత్యధికంగా రసాయనంలో రారాజు అంటే ఏంటిది అన్నది ఈరోజు జీకే క్వశ్చన్ చూసుకుందాం. రసాయనంలో రారాజు H2SO4. ఇట్లాంటి ప్రతి ఒక్కటి కూడా జీకేలు అనుసరించుకోవాల్సిన ఉంటుంది. కానీ మిత్రులారా, ఈరోజు విద్య విషయానికి వస్తే మరి ఏముందో చూద్దాం. సీట్లన్నీ మనకే, మనోళ్ళకే, సీట్లన్నీ మనకే. రాష్ట్ర విద్యా సంస్థలో ప్రవేశ నిబంధన సర్కార్ సవరణ. మరి సీట్లు ప్రతి ఒక్క విద్యకు సంబంధించిన ఇంజనీరింగ్ కానీ, ప్రతి ఒక్క మెడికల్ కానీ, బీఫార్మసీ కానీ, అగ్రికల్చర్ కానీ, ప్రతి ఒక్క యూనివర్సిటీకి సంబంధించినటువంటి సీట్లు లోకల్, నాన్ లోకల్ కేటగిరీ సంబంధించినటువంటి కూడా ఏ ఇతర రాష్ట్రం నుంచి మన రాష్ట్రం కాకు మన రాష్ట్ర వాళ్ళకే ఇస్తారా, మన రాష్ట్రం సీట్లు మరి ఇతర రాష్ట్రాలకు ఎంత ఇస్తారన్న సమాచారాన్ని చూద్దాం. సీట్లన్నీ మనోళ్ళకే అని రాష్ట్ర విద్యా సంస్థలో ప్రవేశాలు నిబంధన సర్కార్ సవరణ అన్నది మరి మన రాష్ట్రంలో ఏ విధంగా విద్య సవరణ చేసిన అంశం మీద ఒక్కసారి చూడాలి మిత్రులారా. 85% తెలంగాణ వారికి, 15% తెలంగాణ నేపథ్యం ఉన్న వారికి. అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే సీట్లు ఉన్నాయో, ఏదైతే కన్వీనర్ కానీ మేనేజ్మెంట్లు కానీ కొన్ని కొన్ని ఉంటాయి, అందులో మన రాష్ట్రపతి ఉత్తర్వులకు సవరణ చేస్తూ జీవో విడుదల చేసిందట. మరి ఎప్పుడన్నా చూద్దాం. 85% తెలంగాణ వారికి, 15% ఇతర వ్యక్తులకే ఇస్తామన్నారు. మరి లోకల్ కేటగిరీ అన్నది మంచి అవకాశం చదువుకున్న విద్యార్థులకు కానీ, కాబట్టి దీన్ని వినియోగించుకోవాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణలో 4 ఏళ్ళు చదివిన వారికి స్థానిక గుర్తింపు. ఎవరైతే తెలంగాణలో 4 సంవత్సరాలు చదువుకున్న వారికి లోకల్గా గుర్తింపు ఇస్తారట. మిగతా వారికి ఎంత ఇస్తారో చూద్దాం. 10 ఏళ్ళు తెలంగాణలో ఉన్న వారికి అన్రిజర్వ్డ్ కోటకు అర్హత. తెలంగాణలో 10 సంవత్సరాలు ఉన్నవారికి అన్రిజర్వ్డ్ అంటే అన్రిజర్వ్డ్ కోట కింద అర్హత అని చెప్తారు. రాష్ట్రంలో విద్యా సంస్థలు కన్వీనర్ కోట్ల సీట్లని ఈ విద్యా సంవత్సరం నుంచి తెలంగాణ విద్యార్థులకు దక్కనున్నాయి. గత 10 ఏళ్ళుగా అమలు అవుతున్న 15% అన్రిజర్వ్ కోట రాష్ట్ర ప్రభుత్వం సవరణ చేసింది. ఏదైతే ఉందో కన్వీనర్ కోటకు సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సీట్లు ఈ సంవత్సరం 85% ఖచ్చితంగా లోకల్ కేటగిరీకే ఇస్తామన్నట్టు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేసి గవర్నర్ గారు చెప్పడం జరుగుతుందట. మరి ఈ సంవత్సరం చదువుకున్న ఇంజనీరింగ్ విద్యార్థులు కానీ, బీఫార్మసీ కానీ, అగ్రికల్చర్ కానీ, ఏ ఇతర అయినటువంటి ప్రొఫెషనల్ కోర్సుకు 85% మనకు లోకల్గా ఇవ్వడం అన్నది మనకు ప్రభుత్వం చూసింది. నెక్స్ట్ విద్య విషయంలో సెట్ రద్దు సరే, మరి సీటు గురుకుల కాలేజీలో గందరగోళం ఇంటర్ అడ్మిషన్ ప్రక్రియ. ఇక్కడ ఇంటర్మీడియట్ ఎవరైతే గురుకుల పాఠశాలలో జాయిన్ అవ్వాలనుకున్న విద్యార్థులు, 10th class ఉత్తీర్ణ అయినటువంటి విద్యార్థులు ఇంటర్మీడియట్ వెళ్ళాలంటే ఈ సంవత్సరం నుంచి దానికి ఎంట్రన్స్ కండక్ట్ చేసేది, ఎంట్రన్స్ అన్నది ఈ సంవత్సరం నుంచి చేయకుండా అడ్మిషన్లు వేయాలన్నది కోరుకుంటున్నారు. ప్రవేశ పరీక్ష రద్దు చేసి 10th pass అయిన వారికి నేరుగా అడ్మిషన్లు ఇవ్వాలన్న నిర్ణయం. ఎంపీసీ బైపీసీ కోర్సులపై ప్రవేశ రద్దు అన్నది అంతకుముందు కూడా లేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు 10th class వచ్చినటువంటి మార్కులతోనే ఎంపీసీ బైపీసీ అని కళాశాలల వారి లిస్టు మెరిట్ వైజు పెట్టడం జరిగేది. కానీ ఈరోజు ఏదైతే ఉందో అదే పాత పద్ధతిని సవరిస్తున్నారు. ఆ సవరణలు ఏమైతే చూద్దాం. డిమాండ్లతో సీట్ల పరిమితి దాటిన కాలేజీల విద్యార్థి కోరుకున్న కోర్సు లేకున్న కేటాయింపు కష్టమే. అంటే విద్యార్థి కోరుకున్న సీటు లేకున్న కష్టమే అని చెప్పడం జరుగుతుంది. కానీ వాస్తవానికి ప్రతి కాలేజీ కంటే ఎంపీసీలు 40, బైపీసీ 40, సిఈసి, హెచ్ఈసి, ఎంఈసి ఇట్లా ప్రతి ఒక్క కాలేజీకి 40-40 సీట్లు కేటాయించడం జరుగుతుంది. దానికి తగినట్టు ప్రీవియస్గా ఇన్ని సంవత్సరాల కంటే ముందు, కొన్ని సంవత్సరాల కంటే ముందు ఎంట్రన్స్ లేకపోయేది. అదేవిధంగా కొనసాగించడం జరుగుతుందని చెప్తున్నారు. మరి ఈ సంవత్సరం ఎట్లా చేస్తుందో చూడడం జరుగుతుంది. నిన్న మనకు జరిగినటువంటి ఎమ్మెల్సీ పోలింగ్ ప్రశాంతంగా జరిగిందని వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానంలో పోలింగ్ 93.55% కంప్లీట్ అయింది జరిగిందని చెప్తున్నారు. కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం పోలింగ్ కేవలం 70.42, 70.42% మాత్రమే. ఇంకా 30% జరగలేదు. కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ జిల్లాలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానంలో పోలింగ్ 91% 90. మార్చి 3న కౌంటింగ్ అని చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ హైయెస్ట్ అయింది వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానం పోలింగ్ మాత్రం 93% అయింది. సెకండ్ వచ్చేసి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ జిల్లా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానం పోలింగ్ 91% అయింది. కేవలం కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ జిల్లా పట్టభద్ర ఎమ్మెల్సీ స్థానం 70% మాత్రం అయింది. అంటే 30% మంది వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకొని మన గ్రాడ్యుయేట్లు ఉన్నారు. మిత్రులారా, మనం ముందుకు వస్తేనే, మనం ఓటు హక్కు వినియోగించుకుంటేనే తప్ప సమాజాన్ని మనం సవరణ చేయలేం కాబట్టి ఖచ్చితంగా చదువుకున్న విద్యావంతులు కాబట్టి మనం ఒక విద్య వివేకవంతులం కాబట్టి కొంచెం జ్ఞానాన్ని 10 మందికి జ్ఞానాన్ని పెంపొందించాలి. కానీ మనం ఇక్కడ మనమే సైలెంట్గా ఉండి మౌనంగా మనమే పట్టింపు లేనంటే ప్రజాస్వామ్య ప్రభుత్వంలో మనం పట్టించుకున్నటువంటి సమాజం ఉంటుంది. దయతలిసి ప్రతి ఒక్కరు కూడా ఇక నుంచి నచ్చేస్తే ఎలక్షన్స్ కానీ ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోవాలన్నది మనవి చేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కటి ఏమవుతుంది, అసలు ప్రభుత్వం నుంచి వచ్చే నిధులేంది, నియమాలేంది అన్నది ప్రతి ఒక్క దానికి క్వశ్చన్ వేయాలంటే నీకు ఆన్సర్ తెలిసి ఉండాలి, సమాజం గురించి అవగాహన కలిగి ఉండాలి. కాబట్టి మిత్రులారా, ఇక నుంచి రాష్ట్రంలో ఏదైతే ఉందో ప్రతి ఒక్క అంశం పైన విద్యా వైద్యం గురించి పర్ఫెక్ట్గా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇన్ని రోజులుగా చూస్తున్నాం, గత నెల 2 నెలల నుంచి కూడా ఏమవుతుందంటే ఖచ్చితంగా మెడికల్ విషయంలో కానీ ప్రభుత్వం మన ఇచ్చే వైద్యం మీద ఏ విధంగా ఉందో రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. ప్రభుత్వ హాస్పిటల్ పనితీరు ఏ విధంగా ఉన్నదో రాష్ట్ర ప్రజలకు చెప్పని అవసరమే లేదు. ఫర్ ఎగ్జాంపుల్ గాంధీ తీసుకొని, ఎంజిఎంఏ తీసుకొని, ఉస్మానియా హాస్పిటల్ తీసుకొని, నిమ్సే తీసుకొని పేదోన్ని పట్టించుకున్న తీరు ఉన్నదా? రోజుల తరబడి హాస్పిటల్ మెట్ల కాడున్నది ఉన్నది, కొంతమందికి బెడ్లే దొరకని పరిస్థితులు ఉన్నాయి. ఇట్లాంటి పరిస్థితులకు మనం చెక్కు పెట్టాలంటే ప్రతి ఒక్కరూ లీడర్ అయి ఉండరు. ప్రతి ఒక్కరు సామాన్యుడు కూడా తన హక్కును తను వినియోగించుకోవాలంటే మనలాంటి చదువుకున్న విద్యావంతులు వైద్యం కోసం పోరాడవలసిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంటుంది మిత్రులారా. కాబట్టి ప్రతి ఒక్కరూ విద్యార్థిగా భవిష్యత్తులోనే మన కర్ణచలం కాబట్టి ఖచ్చితంగా జీవితంలో 10 మందికి జీవితం ఇవ్వాలంటే మనం చదువుకున్నటువంటి చదువుని 10 మందికి ఉపయోగపడేలా చెప్పాలన్నది సారాంశంగా భావిస్తున్నాను. ఇదే విధంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విద్యా విషయంలో కానీ వైద్య విషయంలో కానీ ప్రతిదీ కూడా ఖచ్చితంగా మన జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది మిత్రులారా. ప్రతి ఒక్క ప్రజలు ఆదరిస్తారని నమ్మకంతో విద్య వైద్యంలో ఎవరికి ఏం పోటుపాట్లు జరిగినా ఇక నుంచి మా జేఏసీ అడుగడుగున గ్రౌండ్ వర్క్ చేయడానికి సిద్ధంగా ఉంది మిత్రులారా. గాంధీ హాస్పిటల్ కానీ, నిమ్స్ హాస్పిటల్ కానీ, ఎంజిఎం కానీ, మా ఫార్మా చదువుకున్న విద్యార్థులే కానీ, యువత కానీ, ఏ ఇతరైనా మంచిదే. ఎవరైనా యువకులు బ్లడ్ కావాలన్నా మన జేఏసీ ఖచ్చితంగా అందుబాటులో ఉంటుంది. దానికి హెల్ప్ లైన్ నెంబర్ కేటాయించడం జరుగుతుంది. ప్రతి ఒక్క పేదవాడికి సహాయం చేసే గుణంగా మన జేఏసీ ఖచ్చితంగా మార్కెట్లో ఉంటుంది. ఎవరికి బ్లడ్ డొనేషన్ విషయం కానీ, హాస్పిటల్ వ్యవస్థలో బిల్లులు గిట్ట ఎక్కువైనప్పటికీ ప్రభుత్వం ప్రైవేట్ వద్దు, ప్రభుత్వం ముద్దు, ప్రైవేట్ వద్దు, ప్రభుత్వం ముద్దు కాబట్టి ప్రభుత్వ హాస్పిటల్లో అన్ని రకాల వైద్యం ఖచ్చితంగా అక్కడ గవర్నమెంట్ ఉద్యోగి అయిన డాక్టర్లు ఉంటారు కాబట్టి అనుభవజ్ఞులతోని వైద్యం చేయించుకోవాలని కోరుకుంటున్నాను. దీనికి కూడా ప్రజల సహకారం ఉండవలసిందిగా కోరుకుంటూ మన ఉద్యమాన్ని నంది పలికేలా మీరు సహకరిస్తారని ఖచ్చితంగా చెప్తున్నాను. ప్రతి ఒక్క యూనివర్సిటీ విద్యార్థుల నుంచి మన జేఏసీ పుట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి విద్యా కళాశాల నుంచి మన విద్యార్థి దశ నుంచే ఉద్యమం స్టార్ట్ కనుక ఖచ్చితంగా ఫార్మా విద్యార్థుల నుంచి ఉద్యమం ఖచ్చితంగా ప్రణాళిక సిద్ధం చేయడం జరుగుతుంది. ఎందుకంటే గ్రౌండ్ వర్క్ చేయంది కష్టంగా ఉంది కాబట్టి ప్రతి ఒక్క ప్రజలకు నాణ్యమైన మందులు రావాలంటే ఫార్మా చదువుకున్న విద్యార్థి, ఉద్యోగి, ప్రతి ఒక్క చదువుకున్న విద్యార్థులకు అర్హత ఉంది కాబట్టి దీని విషయం ఇది. ఎందుకంటే పుట్టగొడుగులు అటువంటి వస్తున్నట్టు ప్రైవేట్ వ్యాపారస్తులకు చెక్కు పెట్టవలసిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా పేదోనికి నాణ్యమైన మందులు ఫ్రీగా రావాలన్నది లక్ష్యం. ఎందుకంటే ప్రభుత్వ సొమ్ము పక్కదారులు పడుతుంటే రాష్ట్రంలోని రాజకీయ నాయకులు రాబందులు లెక్క వ్యవహరిస్తుంటే, అంటే చదువుకున్న ఫార్మసీ విద్యార్థి విలువను పోగొడుతుంటే ఎందుకోసం ఈ ప్రజానికం ఎందుకోసం ప్రశ్నించకూడదు, ఎందుకోసం ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిని బయట పెట్టకూడదు అన్నదే సారాంశం. రాష్ట్ర రాజకీయాలైనా ఎవరైనా ఎందుకైనా పేద ప్రజలకు ఉపయోగపడే విద్యార్థి దశ నుంచే ప్రతి ఒక్కరికి పేదోనికి కూడా వైద్యం అందాలి. సామాన్య ప్రజలందరికీ కూడా సక్కంగా సౌకర్యాలు కలవాలి ప్రతి హాస్పిటల్లో అన్నదే మా సిద్ధాంతం. ఎవరిని నొప్పియడం కాదు, ఎందుకంటే ప్రభుత్వ సొమ్ము పక్కదారి పట్టకూడదు, ప్రజలకు ఉపయోగపడాలన్నది సిద్ధాంతం. దయతలిసి ప్రజలారా దీనికి సపోర్ట్ చేయండి. నేను మీ జేఏసీ ప్రభాకర్ని ఆదరిస్తారని ఫార్మా చదువుకున్న ఉద్యమకారునిగా, విద్యార్థిగా నేను మిమ్మల్ని జోడించి వేరుకుంటున్నాను. ప్రజలారా, మీ ప్రతి ఒక్క అంశం మీద ఇక నుంచి వీడియోలు చేయడం జరుగుతుంది. ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర, ప్రభుత్వ కళాశాల దగ్గర, ప్రతి యూనివర్సిటీ నుంచి విద్యార్థి యొక్క ప్రతి ఒక్క విద్యార్థి యూనియన్గా ఏర్పాటు చేసి ప్రతి జిల్లాకు జేఏసీ కమిటీలు ఉన్నాయి. ప్రతి జిల్లాకు కూడా కదలి వస్తుంది. విద్యార్థి లోకం మేలుకోవాలి, ఫార్మసీ లోకం ప్రజలకు న్యాయం చేయాలి అన్న సిద్ధాంతాలు ఉంటాయి. ఖచ్చితంగా ఆదరిస్తారని మన joint action committee, pharmacist joint action కమిటీని మీడియా రూపంలో వస్తుంది కాబట్టి ఏ సోషల్ మీడియాలో కూడా ఇంతవరకు ప్రశ్నించిన తత్వం లేదు. అందుకే మేము ఉద్యమం స్టార్ట్ చేయక తప్పట్లేదు మిత్రులారా. ఖచ్చితంగా దీనికి సహకారం అవసరం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు దీవిస్తారనే నమ్మకంతో నేను నీ ప్రభాకరుడు జేఏసీ.